నేను ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేసిన మాట యథార్థం. అదే పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను ఎవరి మీద ట్రోల్ చేయలేదు, ఎవరిని నేను బ్యాడ్గా చెప్పలేదు కూడా. కానీ ఈ మధ్య నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక రెండు రోజులు two days back Chintamaneni Denduluru M L A గారు అనేటువంటి వారు చింతమనేని
మరియు
ఎమ్మెల్యే దెందులూరు ఎమ్మెల్యే గారు నా మీద ట్రోల్ చేస్తూ అన్యాయమైనటువంటి నేరారోపణలు చేశారు. నేనేదో పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు ఆక్యుపేషన్ చేసినట్టు. అది నేను ఒకప్పుడు విద్యాధర గారి దగ్గర పెట్టి ఎకరం లక్ష పద్దెనిమిది వేలు చేసి కొనుగోలు చేశా, మా ఊరోళ్ళకి స్థలాలకి ఇద్దాము అని. అది అప్పు చేసే కొన్నాము సార్. ఆ తదుపరి దాన్ని చెరువు చేశాం. ఆ చెరువుని నేను లేకుండా చూసి కలెక్టర్ గారితో చెప్తున్నాడు చింతమనేని గారు, నేను నా కుమారుడికి బ్లడ్ క్యాన్సర్ వస్తే నేను రాయవేలూరులో పదకొండు నెలలు ఉన్నాను సార్. ఆ సమయంలో దొంగతనంగా ఆ చెరువుని పూడ్పించేశాడు సార్. ఇదంతా పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితం పూర్తి చేశాడంటండి. నేను దాని మీద ఆరా తీసుకోవాలా. ఇప్పుడు నా సొంత చెరువులకు కూడా చేపలకి మేతలు వెళ్లకుండా చూసి నా మీద ఇవ్వనటువంటి డబ్బుల్ని ఎవరో ఇచ్చినట్టు, ఏదో నేను తీసుకున్నట్టు వాళ్ళు ఆధారాలు లేనటువంటి నేరారోపణలు చేస్తున్నాడు చింతమనేని ప్రభాకర్. వీటిల్లో దేన్నైనా దేన్నైనా అతను గనక నేను చేశాను అని గనక నిరూపిస్తే నేను యావదాస్తిని కూడా యావదాస్తిని కూడా నేను చంద్రబాబు గారికి రాసేసి బయటికి వెళ్ళిపోతాను సార్, మా కుటుంబం మొత్తం. అవి నిరూపించలేకపోతే చింతమనేని ఆస్తి మొత్తాన్ని చంద్రబాబు గారికి ఇచ్చేసి అతను నాలాగా రోడ్డమ్మట తిరుగుతాడా, రోడ్డమ్మట వచ్చేస్తాడా? ఇది నా సవాల్ విసురుతున్నాను సార్. ఈ లేనిపోని నిందలతో ఈ లేనిపోని నిందలు వేసినందుకు ఆయన మీద డిఫర్మేషన్ సూట్ వేస్తున్నాను. నా మీద కంప్లైంట్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నేరారోపణలు లేకుండా డబ్బులు ఇచ్చాము అని వైట్ పేపర్ల మీద ఏదో రాసుకొచ్చి పేపర్లు అక్కడ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా నేను తెప్పించుకున్నాను. ఫోటోస్టాట్ కాపీలు నాకు వచ్చాయి. దాని మీద చట్టం ద్వారా నేను డిఫర్మేషన్ సూటు పరువు నష్టం దావా వేయదలుచుకున్నాను. ఈ పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు కూడా ముగ్గురికి తొమ్మిది ఎకరాలు రిజిస్ట్రేషన్ నేను చేసేసానండి. మళ్ళీ నా పేరున్నది మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు మాత్రమే. దానికి ఆడు జిఎస్టీ కట్టుకుని రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకుంటే నేను వారి పేర ఈ ఐదు వందల అరవై ఐదు మంది పేర చేయటానికి నేను బద్ధుణ్ణై ఉన్నాను సార్. అది మాది, అతనెవరండి, అది గవర్నమెంట్ది కాదు, గవర్నమెంట్ డబ్బుతో పూడ్చలేదు, అయినా దౌర్జన్యం చేసి పూడ్చాడు, నాకు తెలియకుండా దొంగతనంగా పూడ్చాడు. కలెక్టర్ గారి దగ్గరికి వంద మంది వస్తే కలెక్టర్ ఆఫీస్కి ఇతను ఎస్పీ గారి ఆఫీస్కి కలెక్టర్ గారి ఆఫీస్కి ఏం చెప్తున్నాడు అంటే ఐదు వందల అరవై ఐదు మంది వాటాదారులు వచ్చేసారని చెప్తున్నాడు. ఎంత అబద్ధం! కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి ఆ మాటలు కూడా చాలా అబద్ధం అని మీ ముందు నేను విన్నవిస్తున్నాను. ఈ విషయాలన్నీ మీరు న్యాయంగా, ధర్మంగా, సత్యంగా నేను మాట్లాడినటువంటి అన్నీ కూడా స్టేట్ లెవెల్లో లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళేటట్టు చూడాలని మీ ఛానల్ ద్వారా. రామరాజు అనేవాడు నీతివంతుడు. అక్కడ నేను ఎకరం లక్ష పద్దెనిమిది వేలకే కొన్నా, అది విద్యాధరరావు దగ్గర పెట్టే. తర్వాత దాన్ని చేపల చెరువు చేసి అవన్నీ లయం చేయటానికి మొత్తం ముప్పై నాలుగు లక్షలే అయ్యింది సార్. కానీ సివిఆర్లో చూపించారు డెబ్బై ఆరు లక్షలతో కొన్నాడంట. ఏం తెలుసా వాళ్ళకి? కొన్నది మొత్తం రిజిస్ట్రేషన్తో కలిపి తవ్వించిన దాంతో కలిపి ముప్పై నాలుగు లక్షలు సార్ అది. వీళ్ళు అబద్ధాలు చెప్పి నా మీద లేనిపోని అభండాలు వేసినందుకు నేను హైకోర్టు వారికి, జిల్లా కోర్టు వారికి చెప్పి నా గోడు విన్నవించి మీ రిపోర్టర్స్ ద్వారా, లాయర్ల ద్వారా నేను డిఫర్మేషన్ సూట్ వేయబోతున్నాను. సుఖ సుఖాలతో చింతమనేని అసలు విడిచిపెట్టను. వీటిల్లో ఖచ్చితంగా చింతమనేనేంటో, నేనేంటో, బీసీ ఓడేంటో నేను ఒకసారి చూపిస్తా. అతనేదో అందరికీ సుక్కలు చూపిస్తున్నాను అంటున్నాడు. ఓరే యదవా, ఆడేడ్రా, ఈడేడ్రా, అటువంటి వల్కర్ లాంగ్వేజ్ రాకుండా బంధించేటట్టు ఏర్పాటు నా వంతు కృషి నేను చేస్తా. అతనికి మానవులంటే ఏంటో చూపిస్తా, డెమోక్రసీ అంటే ఏంటో చూపిస్తా, హ్యూమన్ రైట్స్ అంటే ఏంటో చూపిస్తా. ఏ మేము తినే అన్నమేగా అతను తినేది, మేము వేసిన ఓట్లతోటేగా అతను ఎమ్మెల్యే అయ్యింది, ప్రజలు వేసినటువంటి ఓట్లతోటే కదా. ఆ తర్వాత ఈ నేల మీద మేము నడిచే నేల మీదేగా అతను నడిచేది, మా అమ్మల కన్నట్టేగా వాళ్ళమ్మ కంది అతన్ని. ఇందులో ఏం తేడా ఉంది sir? Sky is above head, earth is under feet. మనందరి తలపైన ఆకాశం ఉంది, మనందరి పాదాల కింద నేల ఉన్నది. అతను కూడా అంతేగా, అతను ఏమన్నా మధ్యలో జీవిస్తున్నాడా? త్రిశంకు స్వర్గం అతను. ఏంటి సార్ ఈ అన్యాయం? మనుషులను మనుషులుగా చూడకుండా ఎమ్మెల్యే అంటే ఏం చేయాలి? రేషన్ కార్డులా, ఆరోగ్య రీత్యానా, చదువుల కోసమా, ఏముంది మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను అని అందరినీ మర్యాదగా అక్క, చెల్లి, తమ్ముడు, బావ అని పిలవడం ఏ నీకు మాకున్నటువంటి తేడా ఏంటి? మమ్మల్ని హీనాతి హీనంగా చూస్తావా? ఇలాగే చేపల చెరువులో ఎకరానికి ముప్పై వేలు తీసుకుంటాను, మిమ్మల్ని ఏరా ఒరే అంటాను, మన ఆడపడుచులందరూ యాయా ఎలా ఉన్నావే అంటాను అని మొట్టమొదటే ఇవన్నీ చెబితే మేము ఓట్లేస్తామా సార్? ఎవరైనా ఓట్లేస్తారా సార్? మీ తలలో నాలుగు లాగుంటా, మీకు పాలేరుతనం చేస్తా, మీకు సేవ చేస్తా అని చెప్పాడు. చెప్పితే అందరూ ఓట్లేశారు. గెలిచాక ఎదురు తిరిగి అందరిని వల్కర్ లాంగ్వేజ్తో చేపల చెరువుల్లో ఎకరానికి ముప్పై వేలు తీసుకుంటున్నాడు సార్, ఒక టూ త్రీ డేస్లో ఎన్ని వేల ఎకరాలకు తీసుకుంటున్నాడో అవన్నీ కూడా నేను వివరిస్తాను సార్. దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి ఈ భూముల్లో చేపల చెరువుల్లో ఎంత ఎన్ని కోట్ల రూపాయలు లాగేశాడో నేను అక్షరాల ఎన్ని ఎకరాల్లో ఎకరానికి ముప్పై వేలు చొప్పున తీసుకున్నాడో పబ్లిక్లో మీ మీ మీడియా ముందే చెబుతానని, ఇదంతా కూడా చింతమనేని చేసేటువంటి అరాచకాలని నేను బయట పెడుతున్నాను. నాకేం జరిగినా చింతమనేనిదే బాధ్యత. నాకు రక్షణ కల్పించాలని ఎస్పీ దొరగారిని, కలెక్టర్ గారిని, ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని మరీ మరీ కోరుకుంటూ ఇటువంటి దుర్మార్గుడైన చింతమనేని యొక్క అరాచకాలను మీరు వెలికితీసి అతన్ను అరెస్టు చేయవలసిందిగా, చట్టాన్ని కాపాడవలసిందిగా నేను మరీ మరీ కో-